సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి ఈ మంగళవారం మంగళకరమైన రోజున ఈ శుభవార్త తప్పకుండా వినమ్మా, అంతే శుభం నీకు కలగబోతుంది. ఎప్పుడైతే నువ్వు నా గుడికి వచ్చావో, నువ్వు చూడాలని అనుకున్నావో ఆ రోజే నీకు దుఃఖం తలుపులు మూసివేశాను తల్లి. సంతోషపు తలుపులు నీ కోసం తెరిచి ఉంచాను. నా నామాన్ని నీ నోటి నుండి వచ్చిన తరుణమే నీకు అదృష్ట గడియలు ఆరంభమయ్యాయి బిడ్డ. నువ్వు చేరాల్సిన దాన్ని చేరడంలో అతి దగ్గరలో ఉన్నావు. నీకు కఠినమైన దారి దాటేశావమ్మా, ఇక భయమెందుకు? నువ్వు వసంతకరమైన జీవితాన్ని జీవించబోతున్నావు. నీకు కావాల్సిన పనులు నీ బాబా అన్నిటినీ చేసేస్తాను కదా తల్లి. ఈ శుభదినాన నీకు ఒక బహుమతిని ఇస్తాను. అదేంటో తెలుసా అమ్మా? నీ జీవితం, నీకు నచ్చిన పని, నీకు నచ్చిన కొత్త బంధువులు, నువ్వు కోరుకునే విధంగా నీ కొత్త జీవితం అనుభవించబోతున్నావు తల్లి. నీ ఆర్థిక ఇబ్బందులు, సమస్యలు అన్నీ తీరి ప్రశాంతమైన నెమ్మదైన జీవితం నీకు అందిస్తాను బిడ్డ. మొత్తానికి నీకు కొత్త జీవితాన్ని నీ చేతిలో పెడతాను. నీకు కష్టం చేయాలి అనుకున్న వాళ్ళు కూడా నీకు మంచి చేసేలా చేస్తాను తల్లి. నీకు కష్టం చేయాలి అనుకునే వాళ్ళ మనసు మారుస్తానమ్మా. నువ్వు ఇతరుల గురించి అస్సలు ఆలోచించవద్దు. వాళ్ళంతా ఎవరు? అసలు పొద్దున్నే పూచి సాయంత్రం వాడిపోయే పువ్వు లాంటి వారు తల్లి. నువ్వు రెండు శక్తులు కలదానివి. ఒకటి నువ్వు, మరొకటి నీ బాబాని. ఇతరుల గురించి ఆలోచించి డేలా పడవద్దమ్మా. దేనినైనా ఎత్తి లోయలో పడేయగల సత్తా నీకు ఉంది తల్లి. చిన్న చిన్న విషయాలకి దిగులు పడిపోకు. నువ్వు లోతుగా పాతికుపోయి విచ్చుకున్న ఉన్న వృక్షానివి. పువ్వులానే కాదు, తీయటి పండ్లను కూడా ఇస్తావమ్మా. నువ్వు ఎలాంటి కష్టపడుతున్నావో అలాగే నీకు చెడు చెయ్యాలి అనుకునే వాళ్ళు కూడా కష్టపడతారు అనేది నువ్వు గుర్తిస్తే తప్పకుండా వాళ్ళ మీద కోపం అస్సలు రాదు తల్లి. నీ కోసం నీ బాబాని కాచుకుని ఎదురు చూస్తున్నాను. నీ సమస్య ఏదైనా, నీ బాధ ఏదైనా సరే నాతో చెప్పుకో అమ్మా. నీకు నేను తోడుగా ఉంటాను, అండగా ఉంటాను. నువ్వు నా బిడ్డవు, ఈ సాయి బిడ్డవు తల్లి. నీకిచ్చే అలవాటు మాత్రమే ఉంది. ఎవరి దగ్గర ఏది కూడా అడగవు, చెయ్యి చాచవు తల్లి. నువ్వు ఎవరి దగ్గర ఏది కూడా అడగవు. కష్టపడ్డా కూడా ఇతరులు బాగుండాలి అని కోరుకునే నువ్వు నా బిడ్డవు తల్లి. నువ్వు నీలా ఎవరూ ఉండరు తల్లి. ఎంత పెద్ద కష్టమైనా నువ్వు ఒక్కదానివే తట్టుకోగల మనసు నీది. నీకు నేను ఉన్నాను అని ఇతరులకు ధైర్యం చెప్పే ధైర్యానివి తల్లి నువ్వు. నువ్వు కష్టించి దుఃఖించి దాటి వచ్చిన రోజులు ఎన్నో ఉన్నాయి. నీ కష్టం ఎంత తట్టుకున్నావో అంత ఎత్తుకు ఎదుగుతావు బిడ్డ.
అంత మంచి భవిష్యత్తు ఉంది బిడ్డ నీకు. నువ్వు ఆలోచించే ఆలోచనలకు ఒక ముగింపు ఉంది. ఆ ముగింపు నీకు శుభాన్ని మాత్రమే ఇస్తుందమ్మా. ఇప్పుడు ఈ కొద్ది కాలం మాత్రం ఓపికగా ఉండు. నీకైన కాలం తప్పకుండా వస్తుంది బిడ్డ. సకల సంతోషాలతో, సిరి సంపదలతో ఆనందంగా ఉంటావు. అందుకోసం సంవత్సరాల తరబడి ఎదురు చూసా బాబా అంటే అవసరమే లేదు తల్లి. అతి కొద్ది కాలంలోనే నీకు వసంతకాలం జీవితం నీకు తప్పకుండా వస్తుందమ్మా. నా శరణాగతి పొందిన వాళ్ళ కోరికలు తీరలేదు అన్న మాటే ఉండదు. వాళ్ళకి కాపలాగా నేను ఉంటాను తల్లి. నువ్వు కింద పడ్డా కూడా పైకి లేచి పరిగెత్తు. విజయం నీ కోసం ఉంటుంది బిడ్డ. అతి త్వరలో పూర్తి అవుతుంది. నీ ఆలోచనలన్నీ నెరవేరుతాయి. నీకు రాబోయేదంతా అదృష్టకాలం. ఇది తెలియకుండా దిగులుగానే ఉన్నావు కదా. ఇక నీకు అన్నీ శుభకరంగా, శుభ మంగళంగా జరుగుతాయి బిడ్డ. నువ్వు సుభిక్షంగా జీవిస్తావని తెలియక గాబరా పడిపోతున్నావు. ఒక్క విషయం గుర్తించుకో అమ్మా, నీకు రాబోయే కాలం అదృష్టకాలం అని తెలుసుకో బిడ్డ. నీ బాబా ఉండగా నీకు భయమెందుకు తల్లి? నీ సాయి తండ్రి ఎల్లవేళలా నీకు తోడుండగా నీకు దిగులెందుకు బిడ్డ? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.